హలో నమస్తే, welcome back to my channel my city views. February month వస్తుందన్నమాట, అంటే లిషాన్ బర్త్డే మంత్. ఈ రోజు డేట్ వచ్చేసి ఫిబ్రవరి లెవెన్త్ సండే. రేపు twelfth Lishan birthday, actual birthday రేపు అనమాట. కాకపోతే లాస్ట్ టైం కూడా నేను ప్రీ బర్త్డే సెలబ్రేషన్స్ చేశాను. అలాగే ఎవ్రీ ఇయర్ అంటే మనకి ఫ్లెక్సిబిలిటీ బట్టి చేస్తానన్నమాట. సో ఈ ఇయర్ ఏంటంటే ఇప్పుడు మనకి సండే బాగా వచ్చింది కాబట్టి ఈ రోజు బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చేస్తున్నాను. రేపు యాజ్ యూజువల్గా టెంపుల్కి వెళ్ళి ఇంట్లోని లేకపోతే స్కూల్లోని అలాగా సెలబ్రేట్ చేసుకుంటాడు. కానీ బర్త్డే పార్టీ మాత్రం ఈ రోజు చేస్తున్నాము. కానీ ఎప్పుడులాగా ఇంట్లో కాకుండా ఈసారి అయితే బయట చేస్తున్నాము. ఎందుకంటే నేను ఆల్రెడీ వర్కింగ్, ఇంకా ఇంట్లోని మళ్ళీ క్లీనింగ్ అవంతా చేసి అదంతా అయితే ఇంకా ప్రెషర్ ఎందుకని చెప్పి సింపుల్గా బయటనైతే ఇస్తున్నాం అనమాట. మా ఫ్రెండ్స్ కమ్యూనిటీలో ఫ్రెండ్స్ అందరికీ విత్ ఫ్యామిలీస్ అయితే మేము బయట ప్లాన్ చేసాము. సో అంతకన్నా ముందు అసలు ఈ బర్త్డే ప్రిపరేషన్స్ ఎక్కడ స్టార్ట్ అయింది ఏంటి అనేది అయితే వీడియో చూసేయండి. ఆగండి, బర్త్డే ప్రిపరేషన్స్ అంటే లాస్ట్ ఇయర్ లాగా క్లీనింగ్లు ఇవి అవి అని చూపిస్తానేమో అనుకున్నారేమో, ఈసారి అదంతా లేదు. నాకు ఆ స్ట్రెస్ లేదనమాట. డెకరేషన్లు చేయడం కానీ క్లీనింగ్లు, ఈ హౌస్ క్లీనింగ్ ఇదంతా స్టఫ్ అయితే లేదు. కాకపోతే జస్ట్ రిటర్న్ గిఫ్ట్స్ ఎక్కడి నుంచి తెప్పించాను ఏంటి అదంతా అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో అది చూసేసి మళ్ళీ ఇక్కడికి వచ్చేయండి. సో ముందైతే ఆ వీడియో చూసేయండి.
నేనైతే ఈసారి లిషాన్కి పా పెట్రోల్ థీమ్ అయితే అనుకున్నాను అనమాట. తను అడుగుతున్నాడు ఈ మధ్య ఎక్కువగా షో చూస్తున్నాడు, సో అందుకని పా పెట్రోల్ థీమ్ చేద్దాం అనుకున్నాను. అందులో మనకి పప్పీస్ ఉంటాయన్నమాట క్యారెక్టర్స్. ఆ పప్పీస్లోని లిషాన్కి ఫేవరెట్ ఏంటంటే మార్షల్. ఆ పప్పీ ఏంటంటే ఫైర్ రెస్క్యూర్ అనమాట. ఎక్కడైనా ఫైర్ అయితే రెస్క్యూ చేస్తుంది. అది వచ్చేసి బ్లాక్ అండ్ వైట్లో ఉంటుంది. సో నేను ఈరోజు థీమ్ ఏమైతే అనుకున్నానో బర్త్డే థీమ్కి బ్లాక్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో అనుకున్నాను. సో దానికి సంబంధించి నాకు లక్కీగా డ్రెస్ కూడా సెట్ అయింది. ఇండియా నుంచి అయితే తెప్పించుకున్నాను అనమాట. ఇట్లా జాకెట్ సిల్వర్ కలర్ వచ్చేసి లోపల బ్లాక్ టీ షర్ట్ వస్తుంది. అండ్ రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఈసారి నేను ఎక్కువగా ప్లాన్ చేయలేదు, ఏదైతే అది ఉంటుందో అప్పటికప్పుడు తీసుకుందాం అని అనుకున్నా. కానీ లక్కీగా ఇది ఇండియా నుంచి ఒకరు వస్తున్నారని చెప్పాను కదా, సో దానికి వాళ్ళతో తెప్పించుకుందామని నేను ఇట్లాగా కప్స్ అనమాట. మనం మిల్క్ కానీ అవన్నీ తాగుతాం కదా, లోపల స్టీల్ వచ్చేసి బయట మనకి ప్లాస్టిక్తోని ఇలా పావ్ పెట్రోల్ కార్టూన్స్ అవి అయితే వస్తున్నాయి అనమాట. సో ఆ కప్స్ అయితే నేను ఇండియా నుంచి తెప్పించాను. థీమ్కి తగ్గట్టు ఉంటాయి అండ్ పిల్లలకి కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి. అండ్ కొంతమంది చిన్న పిల్లలకి చిన్న కప్స్ తీసుకున్నాను అనమాట. అవైతే లోపల ప్లాస్టిక్ వచ్చింది. దాంతోపాటు నేను ఇక్కడ స్టోర్కి వెళ్ళి ఇట్లాగా పెన్సిల్ పౌచెస్ ఉంటాయి కదా, అవి కూడా తీసుకున్నాను అనమాట. అంటే ఆ కప్స్తో పాటు ఇవి కూడా పెడదామని. గర్ల్స్కి అయితే ఇలా పింక్, పర్పుల్ వీటితో ఇలా ఈ థీమ్తో అయితే తీసుకున్నాను. అండ్ బాయ్స్కి కూడా కొన్ని తీసుకున్నాను. అవి వచ్చేసి స్పేస్ థీమ్లో తీసుకున్నాను అనమాట. బాయ్స్కి అవి కూడా పెన్సిల్ బాక్సెస్ లాంటివే, పౌచెస్ లాగా ఉంటాయన్నమాట. సో అవి అండ్ కొన్ని చాక్లెట్స్ అట్లా పెట్టి నేనైతే రిటర్న్ గిఫ్ట్స్ ప్యాక్ చేద్దాం అని అనుకున్నాను. ఇంకంతా షాపింగ్ అయిపోయిన తర్వాత ముందు రోజు నైట్ అయితే నేను కూర్చొని మొత్తం ఆ గిఫ్ట్స్ అన్నిటికీ వ్రాప్ చేశాను అనమాట. అంటే కప్స్ ఏవైతే ఉన్నాయో ఆ కప్స్, తర్వాత ఈ బాక్సెస్ అన్నీ వ్రాప్ చేసేసి పేర్లు పెట్టుకొని అంతా సెట్ చేసుకునేసరికి టైం అయితే ఆల్మోస్ట్ నైట్ వన్ థర్టీ అలా అయిందనమాట టైము. ఇంకా అప్పటి వరకు ఓపికగా కూర్చొని అవన్నీ ప్యాక్ చేశాను. ప్యాక్ చేసిన వాటిని మళ్ళీ పేర్లు పెట్టి సెగ్రిగేట్ చేసి వాటిని ఇప్పుడు నేను బ్యాగ్స్లో ప్యాక్ చేయాలన్నమాట, విత్ చాక్లెట్స్ అవన్నీ వేసేసి. ఇవి వచ్చేసి నేను బ్యాగ్స్ కూడా బ్లాక్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో తీసుకున్నాను. అండ్ ఈ గిఫ్ట్ ర్యాప్స్ కూడా black and silver white combination ఇట్లానే ప్లాన్ చేశాను అనమాట. కొంచెం ఇలాంటి వాటిలో కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాను, ఎక్కడ మిస్ కాకూడదు అనుకుంటాను, థీమ్కి తగ్గట్టు వెళ్ళాలని చెప్పేసి నేను ఈ గిఫ్ట్ ర్యాప్స్ కానీ తర్వాత గిఫ్ట్ బ్యాగ్స్ కానీ అన్నీ ఈ కాంబినేషన్లోనే బ్లాక్ అండ్ సిల్వర్లోనే తీసుకున్నాను అనమాట. ఈ బ్యాగ్ ఒక్కొక్కటి నాకైతే టూ పాయింట్ ఫైవ్ అలా పడింది. సో ఇవి కూడా నేను అన్నీ డే టు డేలో తీసుకొని ఇప్పుడైతే ప్యాకింగ్ స్టార్ట్ చేస్తున్నాను. సో that ఈ పౌచెస్ కూడా తీసుకున్నాను అనమాట చాక్లెట్స్ వేయడానికి. అవి కూడా బ్లాక్ అండ్ సిల్వర్లో తీసుకున్నాను. అందులో కొన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చాక్లెట్స్ తీసుకున్నాను. ఆ చాక్లెట్స్ అన్నీ మిక్స్ చేసి ఒక చాక్లెట్ గుడిలాగా గుడిలాగా పెడదామని. సో ఇప్పుడైతే అవి ప్యాక్ చేసేద్దాం.
సో వీడియో అయితే చూసేసారు కదా, ఇప్పుడైతే మేము స్టార్ట్ అవుతున్నాము. ఇక్కడ నుంచి మేము వెళ్ళేటప్పుడు ఆన్ the వేలో కేక్ తీసుకొని ఇంకా అలా అయితే వెళ్తాము. ఇప్పుడు టైం అయితే ఫోర్ థర్టీ అవుతుంది. అట్లీస్ట్ సిక్స్ థర్టీకి అయితే అక్కడ రీచ్ అవుదాం అని అనుకుంటున్నాం. ఆన్ the వేలో కొంచెం లిషాన్ హెయిర్ స్టైలింగ్, కేక్, చిన్న చిన్న పనులు ఉన్నాయి చూసుకొని. ప్లే ఏరియాకి ఎందుకు వచ్చానంటే లిషాన్కి ఏమైనా కొన్ని ఫొటోస్ తీద్దామని చెప్పి వచ్చాను. కానీ పొద్దున్న నుంచి ఇక్కడైతే వర్షం అనమాట, ఫుల్గాన మొత్తం అంతా వెట్ వెట్గా ఉంది. ట్రై చేస్తాను, ఏమైనా కొన్ని పిక్చర్స్ వస్తే తీస్తాను, లేకపోతే ఇంక వెళ్ళిపోతాం. So continue.
It's your birthday. How old are you now? Five. Thumbs up for who shine. Make a silly sound. And one more time the floor. One, two, one, two, three, and shake your body. Turn around. It's your birthday. That's why we're singing. So lower. So thumbs up for who? Make a silly sound. And one more time the floor.
One, two, one, two, three, and shake your body, turn around. Last one. Birthday, that's why we're singing. Now do it. Happy birthday, Lishan. That's why we're singing. Now do it. Happy birthday, Lishan. Now we will sing Lishan a happy birthday while he's giving a handshake to his guest. Okay? Play the music, please.
Say happy birthday.
Happy birthday.
Happy birthday.
Okay. Shake hands. Shake hands. Shake hands. Okay, happy birthday. Happy birthday to you. Happy birthday. To you. Happy birthday. Happy birthday. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday. Happy birthday, happy birthday, happy birthday. Two, shake and clap. Dance with your partner. Other side. Okay, one, two, shake and clap. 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 Shake and clap. One, two, shake and clap. One, two.
ఇంకా వెళ్ళిన తర్వాత ఒకరి తర్వాత ఒకరు రావడం, తర్వాత ఫేస్ పెయింటింగ్స్, తర్వాత ఏమొంచి పిల్లలకి పక్కన ప్లే ఏరియా ఉంది, ప్లే ఏరియాలో ఫుల్ ఎంజాయ్ చేశారు. తర్వాత ఇంకా గేమ్స్ అయితే స్టార్ట్ చేశారనమాట. చాలా చాలా బెస్ట్ అనిపించింది. రీజనబుల్ ప్రైస్లోని మనకి party hall two hours with decor and face painting, play ఏరియాతో పాటు టూ హోస్ట్స్ కూడా మనకి ఇచ్చారనమాట. వాళ్ళే మొత్తం అంతా ఆర్గనైజ్ చేశారు. చాలా చాలా బాగా జరిగింది. ఇంకా ఆ రోజైతే మా ఫ్రెండ్స్ కూడా ఎవ్వరూ మిస్ అవ్వకుండా మ్యాక్సిమం పిలిచిన వాళ్ళందరూ అటెండ్ అయ్యారనమాట. అదొకటి బాగా హ్యాపీ అనిపించింది. అప్పుడైతే మనకి ఫుల్ వర్షాలు ఆ టైంలోని చాలామందికి హెల్త్ బాగాలేదు మా ఫ్రెండ్స్లోని, పిల్లలకి కొంచెం కాఫ్ కోల్డ్ ఉన్నా కూడా చాలామంది వీలు చూసుకొని మిస్ అవ్వకూడదు అని చెప్పేసి వచ్చారు. సో నేను చాలా చాలా హ్యాపీ అయిపోయాను. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ఇలా అవుతుందని. ఎందుకంటే చాలా రోజుల నుంచి ఎప్పుడూ ఆలోచిస్తాను, ప్లాన్ చేసుకుంటాను, అట్లీస్ట్ ఒక టూ మంత్స్ ముందు నుంచి అయినా అవుట్ఫిట్స్ అవి ఇవి అని ప్లాన్ చేస్తాను. కానీ ఈసారి నేను అస్సలు జీరో ప్లానింగ్ అనమాట. అసలు నాకు టైం లేదు ప్లాన్ చేయడానికి. పొద్దున్న లేస్తే వర్క్, వంట చేసుకోవడం, వెళ్ళడం, మళ్ళీ రావడం, మళ్ళీ ఇంట్లో పనులు చేసుకోవడమే తప్ప అసలు బర్త్డే గురించి నేను అసలు ఆలోచించలేదు. కానీ ఫస్ట్ టైం ఇంత బాగా జరిగింది. అది లిషాన్కి ఫైవ్ అనేది ఒక మైల్ స్టోన్ కదా, సో అది ఇంత హ్యాపీగా జరగడం నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇంకా ఫుల్ గేమ్స్ అన్నీ అయిపోయిన తర్వాత కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఈ కేక్ కూడా మొత్తం పా పెట్రోల్ థీమ్తోని నేను టూ అండ్ హాఫ్ కేజీస్ అయితే కస్టమైజ్ చేయించుకున్నాను. కేక్ కూడా చాలా చాలా బాగా వచ్చింది. అండ్ మ్యాంగో ఫ్లేవరు టేస్ట్ అయితే అదిరిపోయింది. రివ్యూస్ అయితే చాలా బాగా వచ్చాయి అనమాట. ఇంకా ఎప్పుడు మన ఇండియాలోనైతే ఫస్ట్ కేక్ కటింగ్ చేసిన తర్వాత మిగతా హంగామాలు చేస్తాము, కానీ ఇక్కడ ఏంటంటే ముందు అంతా జరిగిన తర్వాత లాస్ట్లో కేక్ కటింగ్ అంటారు. సో మొత్తం టైర్డ్ అయిపోయాడు అనమాట లిషాను. ఫుల్ చెమటలు పట్టేస్తే కొంచెం ఆడికి అట్లా అట్లా టచ్అప్ చేసి ఇంకా మేమైతే కేక్ కటింగ్ స్టార్ట్.
Okay, one, two, three, four, five. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Can I ask mommy and
ఇంకా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత మామీ అండ్ డాడీని మాకు విషెస్ అడిగారనమాట, లిషాన్ ఏమవ్వాలనుకుంటున్నాడని. అది మాట్లాడేసిన తర్వాత మెక్డొనాల్డ్స్ వాళ్ళు కొన్ని ఫొటోస్ తీసి మాకు ఒక చిన్న ఫోటో గ్యాలరీ లాగా ఇస్తారు. సో దానికోసమని ఆవిడ కొన్ని స్టిల్స్ అయితే తీసిందనమాట. మళ్ళీ క్యాండిల్ వెలిగించి మళ్ళీ కేక్ కటింగ్ అని ఇవన్నీ ఒక ఫోటో కోసం అనమాట. మొత్తం అన్నీ మళ్ళీ చేసుకున్న తర్వాత మంచి ఫొటోస్ అయితే వచ్చాయి. I'm so happy. And మేము కూడా డ్రెస్సెస్, నాది టీ షర్ట్ అయితే ముందు రోజు వెళ్ళి తీసుకున్నాను. అసలు వేరేది ఏదైనా వేసేసుకుందాం అనుకున్నాను, కానీ లాస్ట్ మినిట్లో నాకు ఇది ఒకటి స్వెట్ షర్ట్ లాంటిది దొరికింది. సో అప్పుడు ఆ టైంలో మనకి రెయిన్స్ పడుతున్నాయి అండ్ బ్లాక్ వీళ్ళిద్దరికీ మంచిగా కాంబినేషన్ సరిపోతుందని చెప్పేసి ఇంకా అదైతే తీసుకున్నాను. చెప్తున్నాను కదా, అనుకోలేదు కానీ అన్నీ అనుకోకుండా అట్లా అట్లా సెట్ అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఫుడ్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. వీళ్ళు నేను తీసుకున్న ప్యాకేజ్లోనే పిల్లలకి వాళ్ళే ఫుడ్ ప్రొవైడ్ చేశారు, హ్యాపీ మీల్స్. పెద్దవాళ్ళకి మాత్రం మేము ఆర్డర్స్ తీసుకున్నాం అనమాట. వాళ్ళు రాగానే వాళ్ళు ఏం తింటారు, వెజ్జా నాన్ వెజ్జా అని చెప్పేసి వాళ్ళకి ఆర్డర్స్ అయితే మేము తీసుకున్నాము. వాళ్ళ ఆర్డర్స్ ప్రకారం వాళ్ళకి ఫుడ్ అయితే మేము పే చేసామన్నమాట. పిల్లల ఫుడ్ మాత్రం ఇంక్లూడెడ్, వా జ్యూసెస్ కానీ వాళ్ళ ఫుడ్ అదంతా మా ప్యాకేజ్లోనే ఇంక్లూడ్ అయ్యి వచ్చింది. ఇక్కడ పిల్లలకి మెక్డొనాల్డ్స్ అంటే చాలా క్రేజ్ అనమాట. పిజ్జాలన్నా బర్గర్లన్నా బాగా ఇష్టంగా తింటారు. ఇంకా వీళ్ళు వెళ్ళేటప్పుడు అయితే పిల్లలందరికీ ఐస్ క్రీమ్స్ కూడా ఇచ్చారనమాట. ఇంకా అందరూ తర్వా మీల్స్ తినేసిన తర్వాత కేక్ అయితే కట్ చేసి ఒక డెజర్ట్ లాగా సర్వ్ చేశారనమాట. ఆ రోజు నేను తీసుకున్నది అయితే two and half kgs mango ఫ్లేవరే తీసుకున్నాను. ఫస్ట్ టైం కొత్తగా ట్రై చేశాను. ఇప్పుడు బటర్ స్కాచ్ చాక్లెట్ తీసుకుంటాను, ఈసారి ట్రై చేశాను కానీ ఆ రోజు లక్ నా వైపే ఉందనుకుంటాను. అది మాత్రం చాలా చాలా బాగా వచ్చింది.
No. Don't tell it. I told you it's our secret, right? It's our secret.
What's Lishan's favorite cartoon?
I know the answer. Spider-Man. No.
ఇంకా ఫైనల్ వెళ్ళే ముందు అయితే లిషాన్ ఫేవరెట్ ఫుడ్ కార్టూన్ అని చెప్పేసి కొంచెం క్విజ్ లాగా పెట్టి వాళ్ళకి వాళ్ళ తరపున కూడా రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఇచ్చారనమాట మెక్డొనాల్డ్స్ తరపు నుంచి. నేను తీసుకెళ్ళాను, వాటితో పాటు వాళ్ళు కూడా ఒక చిన్న క్వశ్చన్స్ లాగా అడిగి కరెక్ట్ ఆన్సర్ చెప్పిన వాళ్ళకి వాటర్ బాటిల్స్ ఇలా కొన్ని గిఫ్ట్స్ అయితే ఇచ్చారు.
Okay, I'll ask. I'll ask.
He's not telling even to you. <laughs> He's not telling to me also.
It's I Iron Man.
Oh,
Okay. Should we tell them a clue, ma'am?
Hmm?
Should we tell them a clue?
Yeah, one clue, one clue.
Okay, one clue. It starts with letter I.
Ah! Yes.
Okay, we have a winner. What's your name?
Mukul Vaibhav.
Okay.
Vaibhav.
Okay, give. Give this.
Thank you, Lishan.
Okay.
Happy birthday.
How about again, again?
Thank you, Lishan. Happy birthday.
Okay. Okay, next question. What's his favorite drink?
Drink.
Yes.
Apple juice.
Okay, we have a winner.
What she told?
It's, what is it?
Apple juice.
Is it apple juice?
Yes.
Okay.
In Happy Meal you told apple juice, no?
We only have three. What's Lishan's favorite food here in McDonald's? Oh, don't say it.
French fries.
What is it?
French fries.
No.
Chicken nugget.
Again?
Chicken nugget.
Is what is it? What's your favorite food here?
Chicken nugget.
Okay.
Oh, good. Good.
Okay, next. What's Lishan's favorite color?
Dark blue and light blue.
Oh, two answer. What's
Dark blue and light blue.
Okay. Okay, we have two more. We have two more. Okay.
Next is Naira, ma'am. Naira.
Happy birthday, Lishan.
Okay, next.
Happy birthday, Lishan.
Vaibhav.
Happy birthday, Lishan. Happy birthday, Lishan.
Happy birthday, Lishan.
So అదనమాట మా బర్త్డే సెలబ్రేషన్స్. ఇంకా రిటర్న్ గిఫ్ట్స్తోని అలా ఎండ్ చేసాము. ఇంకా చిన్న చిన్న పిల్లలకైతే నేను సపరేట్గా వేరే గిఫ్ట్స్ లాంటివి తీసుకున్నాను, అవి మీకు చూపించడం మర్చిపోయాను. ఇంకా చెప్తున్నాను కదా, ఇప్పుడు అయితే బిజీ అయిపోయింది, అన్నీ డీటెయిల్డ్గా ప్రైజెస్తో అదంతా అయితే మీతో షేర్ చేసుకోలేదు. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను వాళ్ళకి రిప్లై ఇస్తానన్నమాట. మీకు ఏమైనా ప్రైజెస్ కానీ వీటి గురించి అయినా కావాలంటే. వీడియో అయితే కొంచెం లెంతీగా ఉంది, బట్ it's okay. ఇది మా మెమొరీ కోసం అయితే నేను upload.
And I like when you say I'm the one you're so easy to love. Mm, you're easy to love. Yeah, you're so easy to love. And I like when you say I'm the
Birthday party నుంచి వచ్చిన తర్వాత ఇది ఆ రోజు నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ అనమాట. అంటే లిషాన్ యాక్చువల్ బర్త్డే స్టార్ట్ అయింది.
And I like when you say I'm the one so easy to love. Mm, you're easy to love. Yeah, you're so easy to love. And I like.
అంతా అయిపోయిందా లెవెన్త్ని ట్వెల్త్ని లేచి చూసేసరికి ఇదనమాట ఆకాశం సిచ్యువేషన్. ఫుల్ మబ్బులతో కమ్మేసి ఫుల్ రెయిన్. యాక్చువల్లీ నేను నిజంగా లక్కీ అనే చెప్పాలి. మేము ఈ ట్వెల్త్ని పెట్టుకుందాం అనుకున్నాను, కానీ మండే కదా అందరికీ పాసిబిలిటీ ఉండదు అని చెప్పేసి సండే పెట్టుకున్నాను. యాక్చువల్గా కనుక మండే కనుక పెట్టుకొని ఉండి ఉంటే అసలు ఎవ్వరూ రాకపోదును, మొత్తం బర్త్డే అంతా ఫ్లాప్ అయిపోదును అనమాట. అంత దారుణంగా రెయిన్, ఫుల్ ఇన్స్ట్రక్షన్స్, స్కూల్స్ అన్నీ హాలిడేస్ ఇచ్చేశారు, మొత్తం అంతా ఎవరు ఎక్కడికి వెళ్ళొద్దు అని చెప్పేసి ఫుల్ వార్నింగ్స్ వచ్చాయన్నమాట, ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి గవర్నమెంట్ నుంచి. ఆ తర్వాత నేను ఇంకా ముందైతే పార్క్లో చేద్దాం అనుకున్నాను, అది కూడా బిస్కెట్ అవుదును ఈ సిచ్యువేషన్ చూస్తే. ఇంకా ఆ రోజు అట్లీస్ట్ టెంపుల్కి వెళ్ళడానికి కూడా ఛాన్స్ లేదనమాట. ఒక మన ఇంటి దగ్గర నుంచి ఒక వన్ కిలోమీటర్ వెళ్ళడానికి కూడా ఛాన్స్ లేదు, మొత్తం ఉరుములు మెరుపులతోని ఫుల్ వర్షం ఆ రోజు. నెక్స్ట్ డే కూడా online classes, like two days మనకి స్కూల్స్ అన్ని హాలిడేస్ ఇచ్చారనమాట. సో అది లిషాన్ బర్త్డే రోజు పరిస్థితి, యాక్చువల్ బర్త్డే రోజు. ముందు రోజు అయితే మాత్రం ఫుల్ ఎంజాయ్ చేసాము.